క్రిస్మస్ అనేది ఎందుకు చేసుకోవాలి? అసలు దేవుడు ఎవరు? యేసు ప్రభు దేవుడా? ఈ జీవితం అసలు ఎందుకు ఎందుకు జీవించాలి? మరి ఎందుకు ఇదంతా అనేది పెద్ద ప్రశ్న. నేను ఇప్పుడు చెబుతాను, జాగ్రత్తగా ఆలకించండి. మనిషి దేవుడు అని రెండు జాతులు ఉంటారు. మనిషి అంటే దేహము అనియు, దేవుడు అంటే ఆత్మ అనియు అర్థము. మనిషి అంటే మనస్సు అనియు, దేవుడు అంటే ఆత్మ అని అర్థము. ఆత్మ వేరు, మనస్సు వేరు. మనస్సు వేరు, ఆత్మ వేరు. మనస్సుతో ఉన్న వారిని మనిషి అంటారు. మనస్సును నిర్మూలన చేసి మనస్సును లేకుండా చేసుకున్న వారిని దేవుడు అంటారు. అంటే మనస్సు పనిచేయదు, ఆత్మ అంటే ఆయనలోకి వెళ్ళిపోయింది ఆత్మ. ఆ ఆత్మ ఆత్మలో ఐక్యమైనప్పుడు ఈ మనస్సు లేదు, నిర్మూలించారు. దీనినే ధ్యానము, దీనినే ప్రార్థన, దీనినే జపము, దీనినే భజనా కార్యక్రమము, దీనినే మంచి క్రియలు చేయుట, దీనినే మంచి సహవాసము చేయుట, దీనినే దేవుడు మాట వినుట అని చెప్పాలి. మనస్సును నిర్మూలన చేయటము అనేది దుర్లభము. మనస్సు లేకుండా జీవించటము అనేది అసంభవము. ఆలోచన రహిత స్థితి, ఆలోచన లేని స్థితిని మనసు లేకుండా నిర్మూలించవచ్చు. ఆలోచనని ఎప్పుడైతే బంద్ చేస్తావో మనసు పనిచేయదు. ఈ ఆలోచన లేకుండా చేసే ప్రక్రియనే ధ్యానము. ఈ ధ్యానము చేసే ప్రక్రియే సాధన. ఈ సాధనే దేవునికి దగ్గర చేసే ఔషధము, మందు అని చెప్పాలి. అంటే యాక్చువల్గా ఈ హృదయము కొవ్వు పట్టి, క్రొవ్వు కాదు కొవ్వు పట్టి ఉండటము వల్ల రోగముతో చిక్కుకున్నది. అయితే నేను ఇప్పుడు జాగ్రత్తగా చెబుతాను వినండి. మీ ఆత్మ తనను మరిచి దేహవాసనలకు సాగిల పడుతూ ఉన్నంత కాలము దేహముతో ఐక్యమై దేహము వైపుకి తొంగి చూస్తూ ఉన్నంత కాలము అతడు దేహములోనే ఉండి దేహవాసనలతోనే ఉంటూ దేహము వైపుకే చూస్తూ ఉన్నంత కాలము అతనికి జ్ఞానము అబ్బదు. వాళ్ళని ఏమని చెప్పాలి? మొద్దువాడు చదువులో కూర్చెలు, అతనికి చదువు రాదు, అంటే విద్య నేర్చుకోలేకపోతున్నాడు, సోమరి అంటారు. అయితే క్రిస్మస్ ఎందుకు చేసుకోవాలి? క్రిస్మస్ అవసరమా? యేసు ప్రభు ఏమైనా చెప్పాడా? ఎందుకు చేసుకోవాలి అంటే ఏమీ అవసరం లేదు. అయితే ఇక్కడ చాలా ప్రశ్నలు ఉదయిస్తూ ఉంటాయి. దేవుడు అనేవాడు ఉన్నాడు, అసలు అతను ఎక్కడి నుంచి వచ్చాడు? అయితే దేవుడు ఏమంటున్నాడు? నేను ఉన్నవాడిని, నాకు పుట్టులేదు మరణం. ఉన్నవాడు ఎలా వచ్చాడు అనేది ఆయనకి తెలుసు. అయితే ఇక్కడ నేను ఏం చెప్పాలి? ఈరోజు క్రిస్మస్ సందేశం చెప్పాలి. ఈ రోజు క్రిస్మస్ సందేశం చెప్పాలి కాబట్టి నేను చెబుతున్నాను, జాగ్రత్తగా ఆలోచించాలి. తెల్లని వస్త్రము ఉంటది. తెల్లని వస్త్రం ఉందంటే చిన్న మరకబడిన ఆ వస్త్రం మొత్తం చేయాల్సింది. అయితే ఇక్కడ యేసు ప్రభువు ఆయన ఒక సిద్ధ గురువు, ఆయన పుట్టినరోజు చేసుకోమని చెప్పటం లేదు, ఏమీ లేదు. ఆయన మాట విని వినమని కోరుకుంటున్నాడని నేను నమ్ముతాను. అయితే సందేశం ఏం చెప్పాలి? కుటుంబంలో అలజడ, ఏ కుటుంబాలలో సరైన సమాధానం లేదు, డబ్బులు లేక, తర్వాత ఆర్థిక సమస్యలు, డబ్బులుంటే మరి అనేక రకమైన అలవాట్లు, దురలవాట్లు, కొడుకుకి తల్లికి సంబంధం లేక, తల్లికి తండ్రికి సంబంధం లేక, ఏదో దేహ సంబంధముగా జీవిస్తూ, ఏదో భజనలు చేస్తూ, ప్రార్థన చేస్తూ క్రిస్మస్ పండుగ చేసుకున్నంత మాత్రాన దాన్ని క్రిస్మస్ పండుగ.
క్రిస్మస్ అనేది అవన్నీ భ్రమ. ఇవి ఎవరికి అంటే పొట్టదాసులకి పండగ, ఆత్మ సంబంధికులకి పండగ లేదు. వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడు రోజు ప్రతి రేయి, ప్రతి రాత్రి, ప్రతిరోజు క్రిస్మస్. ఎందుకు అంటే వాళ్ళు ఆత్మ సంబంధులు కాబట్టి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినందుకు మరి వాళ్ళకి ప్రతి రేయి సంతోషము, వాళ్ళకి ప్రతి రేయి సంతోషము, ఆనందము, శాంతి, వాళ్ళకి ప్రతి రేయి ప్రతి క్షణము క్రిస్మస్. అజ్ఞానులకి ఒకసారి క్రిస్మస్ అవ్వచ్చు, రెండు సార్లు క్రిస్మస్, లేకపోతే మూడు సార్లు క్రిస్మస్ అవ్వచ్చు. కానీ జ్ఞానులకి క్రిస్మస్ అనేది లేదు. అయితే ఇక్కడ జాగ్రత్తగా చెబుతాను వినండి. ఈ లోకములో రెండు జాతులు ఉన్నాయి. ఏమన్నాను? మనిషి, ఆత్మ. మనిషి అనేవాడు మనసుతో ఉన్నవాడిని మనిషి అని, మనస్సును నిర్మూలన చేసిన వాడు, మనస్సు లేని వాడిని ఆత్మ అంటారు. అయితే ఈ ఆత్మకి ఈ దేహానికి మధ్య కనెక్ట్ అయినది ఏమి అంటే మనస్సు. ఈ మనస్సు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మనస్సు అంటే ఏమి? ఏమైనా మీరు చెప్పగలుగుతారా? ఏమయ్యా, అతని మనసులో ఈ ఆలోచన ఉంది, ఇతని మనసుకి ఈ ఆలోచన ఉంది, ఈ మనస్సు అనేది ఏమి ఆలోచన ఉంది అనే గాని మనస్సు ఎక్కడి నుంచి వచ్చింది, మనస్సుకి ఆత్మకి సంబంధమేమి అనేది ఎవరికి తెలుసు. జాగ్రత్తగా వినాలి. అయితే ఇక్కడ నేనేమంటున్నాను, ఆత్మతో మనస్సు ఉన్నప్పుడు ఈ మనస్సుని ఏంది, మనస్సుని ఆత్మ వైపుకి తిప్పితే ఏమైంది? మనస్సు లేదు. మనస్సును లోకం వైపు తిప్పితే మనస్సు పనిచేస్తుంది. అంటే ఇప్పుడు నీకు రెండు జాతులు ఏమి? ఆత్మ సంబంధి, దేహ సంబంధి. ఈ సబ్జెక్ట్ అంత అవసరమా? అయితే నేను చూస్తాను. ఈ సందేశం ఏమంటే క్రిస్మస్ పండుగ చేయమని ఆయన చెప్పటం లేదు. ఆయన మాట ఎంతమందికి వెళ్ళింది అనేది ఇక్కడ ప్రశ్న. ఈ లోకంలో జనము ఈ జీవితాలను చిందరవందర చేసుకుంటూ అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ భయంకరమైన స్థితిలో ఘోరముగా కుటుంబాలని నాశనమైపోయి ఏదో క్రిస్మస్ పండుగ చేసుకున్నంత మాత్రాన ఆయనకి సంతోషం లేదు. ఆయన ఏమంటున్నాడు? నా మాట వినండి అంటున్నాడు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? ఆయన మాట వినకుండా ఆయనకి పండుగ చేస్తున్నారు. అంటే దాన్ని ఏమంటారు? పండగ అంటారా? అంటారు. ఆయన బాధ పెడతాం అంటారు. అయితే ఈ పట్టరాజులు పట్టకూటి కోసము, ఈ ఎంజాయ్మెంట్, ఈ సుఖ సంతోషాల కోసము, ఈ దేహవాసనకు దాస్యం చేసే వాళ్ళకి క్రిస్మస్ పండగే కానీ జ్ఞానులకి క్రిస్మస్ పండగ లేదు. అయితే నేను ఇప్పుడు ఏం చెప్పాలి? క్రిస్మస్ సందేశం చెప్పాలి. ఇదంతా ఎందుకు చెబుతున్నావు అంటావు. సందేశమే చెబుతూ ఉన్నాను. ఏమని చెబుతున్నాను? మీరు ఇక పండగ చేయవద్దు. ఎందుకు చేయవద్దు? ఆయన మాట వినకుండా పండగ చేయవద్దు. పండగ అనేది వండుకోవటము, తినటము, దాన ధర్మాలు చేయటము, వస్త్రదానాలు చేయటము, వాళ్ళకి వీళ్ళకి ఆహారాలు అందించటం కాదు పండగ అంటే. దేవుని మాట వినటమే పండగ. నువ్వు దేవుని మాట వింటే అదే పండగ, పరలోకంలో సంతోషం. దేవుని మాటని జీసస్ అని ఆయన తీసుకుని వచ్చి ఆయన తన దేహాన్ని సమస్తాన్ని బలి చేసుకొని ఈ లోకము కోసము రక్తార్పణ చేసి ఈ రక్తమును అర్పించి, బలులు ఇక లేవు, నేను బలైపోయాను అని చెప్పి మాదిరి చూపించి, ఒక తండ్రికి కొడుకు ఎంత అవసరమో, వృద్ధాప్యంలో ఆ తండ్రికి కొడుకు ఎంత అవసరమో, భార్య లేనప్పుడు, ఎవరు లేనప్పుడు ఆ తండ్రికి కొడుకు ఎంత అవసరమో, అదే విధముగా ఈ లోకానికి ఒక కొడుకు అవసరము, ప్రతి మనుష్యుడికి ఒక కొడుకు అవసరం అని చెప్పి తనను తాను నిరూపించుకొని బలైపోయి నేను ఒక కొడుకుగా, ఒక కుమారుడిగా మీకు ఉన్నానని చెప్పి చూపించినా కూడా ఈ జనాలు ఏం చేస్తా ఉన్నారు? నామకార్థమైన పండుగలు చేస్తూ ఆయన మాట వినకుండా నోరు మొత్తము మున్సిపాలిటీ డ్రైనేజ్ కాలువలాగా అయిపోయింది. నోరు తెరిస్తే అసత్యము, స్వార్థము, వాళ్ళని వీళ్ళని దోచుకోవటము, భయంకరమైన శరీర ఏచ్ఛలు నెరవేరుస్తూ తన జీవితాల మొత్తము శవమై అయిపోయి వాళ్ళు తన జీవితాలను అర్థం చేసుకోకుండా యేసు చేసిన త్యాగాన్ని మయం మరిచి వారు యేసు క్షమిస్తాడు క్షమిస్తాడు అని భ్రమలో పడిపోయి కన్నీటి ప్రార్థనలు నేర్చుకుంటూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ తన జీవితాలను నాశనం చేసుకుంటూ వెలిగే దీపాలను కూడా ఆర్పి వేసుకుంటున్న ఈ జనాలు క్రిస్మస్ చేసుకుంటే అవసరమా అనేది ప్రశ్న అయిపోయింది.
నేనేం చెబుతూ ఉన్నాను? నువ్వు నోరు తెరిస్తే అబద్ధం చెప్పావు. నువ్వేం చేస్తున్నావు? అప్పు చేసి అప్పు తీర్చలేదు. నువ్వేం చేస్తున్నావు? పరాయి స్త్రీని ఆశించి దాన్ని అనుభవించావు. నువ్వేం చేస్తున్నావు? ఇచ్చుల మీద శృంగారం చేస్తూ ఏదో మొక్కుబడి ప్రార్థనలు చేస్తూ ఉన్నావు. నువ్వేం చేస్తా ఉన్నావు? అందమైన వస్త్రాలు ధరించి యేసయ్య దగ్గరికి వచ్చి సెంటు వాసన చూపిస్తున్నావే కానీ అది దుర్వాసన నువ్వు గ్రహించలేకపోతూ ఉన్నావు. నువ్వేం చేస్తూ ఉన్నావు నీకు తెలియకుండా యేసయ్య చేసిన త్యాగాన్ని నిరర్థకము చేసి ఆయన్ని ఇసికించి బాధ పెడుతూ ఉన్నావు. ఈ లోకానికి విడుదల అవసరము. లోకమనగా ఎవరు? నరుడు. నరుడు అనగా ఎవరు? లోకము. ఈ లోకానికి విడుదల అవసరం. అంటే ఎవరికి విడుదల అవసరము? నరుడికి విడుదల అవసరం. మరి నరుడికి విడుదల అవసరమైనప్పుడు ఎవరు అవసరమయ్యాడు? యేసయ్య అవసరం. మరి యేసయ్య అవసరమైనప్పుడు ఆయన చేసిన త్యాగం నిరర్థకం చేస్తూ ఉన్నావే. మరి ఆయన చేసిన త్యాగం నిరర్థకం చేస్తూ నేను క్రిస్మస్ పండుగ చేసుకుంటూ అని నువ్వు సంబరపడుతూ ఉన్నట్లయితే నువ్వు చేసేది క్రిస్మస్ పండుగ కాదు, ఆయన్ని వేధిస్తున్న ప్రక్రియ. నువ్వు చేసే సెంటు వాసనలు ఆయనకి అసహ్యంగా ఉన్నాయి. నువ్వు చేసే ఈ అసహ్యమైన ప్రార్థనలు ఆయనకి అసహ్యంగా ఉన్నాయి. ఆయన ఎంత వేదన చెందుతున్నాడో నీకు తెలుసునా? ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకు తెలుసునా? ఒక్కసారి ప్రశ్న వేసుకో మిత్రమా, నువ్వు అవతల వాడిని దోచుకుంటున్నావా, నువ్వేం చేస్తున్నావా అనేది ప్రశ్న వేసుకో. క్రిస్మస్ పండగ ఒక హిందువుని నువ్వు విమర్శిస్తూ చేసేది క్రిస్మస్ పండగ, ఒక ముసల్మాన్ని విమర్శిస్తూ చేసేది క్రిస్మస్ పండగ, ఒక అన్యుడిని విమర్శిస్తూ చేసేది క్రిస్మస్ పండగ. క్రిస్మస్ పండగ అంటే ఏమి? ప్రేమ. ఆ ప్రేమ లేనప్పుడు, ఆ ప్రేమ నీలో లేనప్పుడు, ఆ ప్రేమను ప్రకటించలేనప్పుడు, ఎవరు నువ్వు హత్తుకోలేనప్పుడు, నీలో స్వార్థ చింతన ఉన్నప్పుడు, శరీరేచ్ఛలను నెరవేర్చేటప్పుడు క్రిస్మస్ పండగ కాదు అది. ఒకది శ్మశాన వాటిక, శృంగారించిన సమాధి. ఆ సమాధిని పోలి ఉన్న ఓ నరుడా, మేలుకొలుపు, మేలుకొలుపు, మేలుకో. ఓ శృంగారి శృంగారించిన సమాధిని పోలి ఉన్న ఓ నరుడా, మేలుకో, ఎక్కడైనా మేలుకో, నిద్రలే, నువ్వు మేలుకో. ఈ పండగలు ఇక చేయవు. నువ్వు చేయవలసింది ఏమి అనగా, ఆయన మాట విను, ఆయన ప్రేమను ప్రకటించు. సేవా సేవ అని చెప్పి రోడ్లంతా తిరుగుతూ ఉన్నావే, సేవా సేవ అని చెప్పి మీటింగులు పెడుతూ ఉన్నావే, సేవా సేవ అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని దోచుకుంటూ ఉన్నావే, సేవా సేవ అని చెప్పి అబద్ధ బోధలు చేస్తూ ఉన్నావే. ఏంది నువ్వు చేసే సేవ? అన్యుణ్ణి ప్రేమించలేనిది సేవ, ముసల్మాన్ని ప్రేమించలేనిది సేవ, హిందువుని ప్రేమించలేనిది సేవ. ఏది నువ్వు చేసే సేవ? సేవ అంటే ప్రేమ, ప్రేమే సేవ. ప్రేమ లేనప్పుడు సేవ లేదు, సేవ లేనప్పుడు ప్రేమ లేదు, సేవ లేనప్పుడు అర్థమైందా? సేవ అనగా ప్రేమ, ప్రేమ అనగా సేవ. సేవ లేదు, ప్రేమ లేదు, ప్రేమ లేదు, సేవ లేదు. ఇదే క్రిస్మస్ సందేశము. పరిశుద్ధునికి శుభము కలుగునగాక.
ఆమేన్.